దళిత సోదరులకు, పేద మధ్యతరగతి మిత్రులకు కనుమ పండుగ శుభాకాంక్షలు. మిత్రులారా, జూదం అనేది బాగా డబ్బున్నవారు, ఆధిపత్య వర్గాలు టైంపాస్ కోసం ఆడుకునేటటువంటి ఆట, క్రీడ అంతే తప్ప దళితులు, పేద అంటే నా ఉద్దేశం డబ్బు లేనటువంటి పేద మధ్యతరగతి మిత్రులు ఆడేటటువంటి ఆట కాదు మిత్రులారా. పనులు లేక, జీవ జీవనోపాధి లేక మీరు ఎక్కడికో వలస కూలీలుగా పోయి ఈ రెండు మూడు నెలలు కష్టపడి పండగ పేరుతో సంపాదించినటువంటి డబ్బులన్నీ తీసుకొచ్చి మీ భార్య పిల్లలకు, కుటుంబాలకు ఖర్చు పెట్టుకోకుండా మీ యొక్క స్వార్థ ఆనందం కోసం ఈ పేకాట, గుండాట, మరి కోడి పందాలు ఆడితే డబ్బులు పోతాయి మిత్రులారా. అది పూర్తిగా మోసం. మీరు ఆడే ఆట కాదు, మీకు సంబంధించినటువంటి ఆనందం అంతకన్నా కాదు మిత్రులారా. పోతాయి, అదంతా కన్నింగ్. నిన్నే ఒకడు చెరుకు కొట్టుకుపోయి సంపాదించుకొచ్చినటువంటి డబ్బులన్నీ కూడా మరి ఆటలో దొబ్బెట్టుకుని కనీసం భార్య పిల్లలకి భోజనం పెట్టే పరిస్థితి లేకపోతే నేనే ఒక మూడు వేలు ఇచ్చి పంపించాను మిత్రులారా. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఇటువంటి సంఘటనలు ఎన్నో చూశాను. కానీ ఆ రోజున సోషల్ మీడియా లేదు. ఇది తప్పు. పేద, దళిత, మధ్యతరగతి ప్రజలు ఆడేటటువంటి ఆట కాదు, వినోదం కాదు ఈ జూదం అన్న విషయాన్ని మీరు అందరూ గమనించాలి. మీరెంతో కష్టపడి వలస కూలీలుగా పోయి కష్టపడి సంపాదించుకుని వచ్చి పండగ పేరుతో ఇంటికొచ్చి ఆ డబ్బులన్నీ మీ భార్య పిల్లలకు, మీ కుటుంబానికి ఖర్చు పెట్టి ఎంజాయ్ చేయాలే తప్ప ఇలాగా మీ వ్యక్తిగత స్వార్థం, ఆనందం పేరుతో ఈ యొక్క దొంగ జోదంలో పోగొట్టుకోవడం కరెక్ట్ కాదు మిత్రులారా. ఒక్కసారి ఆలోచించుకోండి, పెద్దవాడిగా చెప్తా ఉన్నాను, ఇది అసలు కరెక్ట్ కాదు. మనకు సంబంధించినటువంటి ఆట కానే కాదు మిత్రులారా. పెదబాబులు డబ్బులు పోగొట్టుకున్న వారికి వందల కోట్ల ఆస్తులు ఉంటాయి కాబట్టి అది పెద్ద విషయం కాదు. వారికి ఏం చేయాలో తెలియక టైంపాస్ కోసం ఆడుకుంటా ఉన్నారు. మీరు ఆడే ఆటే మీరు ఆడే ఆట కాదు మిత్రులారా. అలాగే ఈ యొక్క ఎంజాయ్మెంట్ పేరుతో దొరికిన మందంతా తాగేసి ఆరోగ్యాలు పాడు చేసుకోకండి మిత్రులారా. డాక్టర్గా చెప్తున్నాను, నా కళ్ళ ముందు ఎన్నో వేల మంది చచ్చిపోయారు ఈ ముప్పై సంవత్సరాలుగా, ఎంతోమందిని చూశాను. దయచేసి ఆలోచించండి. మీరు సంపాదించిన డబ్బులు అంతంత మాత్రమే కాబట్టి మీ భార్య పిల్లలకు, కుటుంబాలకు ఖర్చు పెట్టి మీరు ఎంజాయ్ చేయండి ఈ పండగ పేరుతో, అంతే తప్ప జోదం పేరుతో నష్టపోకండి, మోసపోకండి. నా యొక్క సందేశాన్ని వినండి మిత్రులారా. Doctor Ratnakar, national president for rocks and Sarvajan Samaj. సర్వేజనో సుఖినో భవంతు. జై భీమ్.